చెప్పనా?
ఇప్పుడు ఉండ్రాళ్ళు తయారీ విధానం ఇప్పుడు అమ్మ చెబుతుంది, ఒకసారి వినండి.
ఉండ్రాళ్ళకి ముందుగా ఈ కప్పుతో 2 కప్పులు రవ్వ తీసుకుంటున్నాను. దానికోసం అని చెప్పి అదే కప్పుతోటి నీళ్లు 3.5 కప్పులు పోసా. అంటే ఒకటికి 1.75 నీళ్లు చొప్పున పోసా అనమాట. దీనికి జీలకర్ర ఒక చెంచా జీలకర్ర వేస్తున్నా, పైన కొద్దిగా ఊరికే అలాగే వేసా. తర్వాత దీనికి సాల్ట్ వేయాలి కదా, సాల్ట్ పెట్టాను అక్కడ పెట్టేసాను. దీంట్లో కొద్దిగా, మరీ ఎక్కువ వేయద్దు, ఇంకా కూడా ఎక్కువ కావాలంటే తర్వాత కలుపుకోవచ్చు, అంతే. సరిపడా కొంచెం ఉప్పు వేసేసుకోవడం, పక్కన పెట్టేసుకోవడం. ఆ తర్వాత దీంట్లో ఒక చెంచా నెయ్యి వేస్తున్నా. తర్వాత ఉండలు చుట్టేప్పుడు మళ్ళీ వేస్తాను అనమాట. ఇప్పుడు ఉడకబెట్టడానికి వేసాను. తర్వాత రవ్వ పోస్తున్నా, ఇది చూపించండి నీళ్ళు. ఇప్పుడు ఇందులో అన్నీ జీలకర్ర, ఉప్పు, నెయ్యి వేసాను. శనగపప్పు ఇదిగో నానబెట్టుకున్న శనగపప్పు కూడా వేసేస్తున్నా. ఇందులో నీళ్ళు లేకుండానే వేస్తున్నాను, అందులో వేసేసా. దీనికి శనగపప్పు ఏం చేశానంటే ఒక అరకప్పు తీసుకున్నా. ఇదిగో 1, 2 కప్పులు పోసా రవ్వ. ఇలా పోసిన తర్వాత ఒకసారి కలిగి పెట్టేసుకుని, నేను ఏం చేస్తున్నా అంటే అన్నంతో పాటుగా డైరెక్ట్గా అన్నంతో పాటుగా ఉడికించే, అందుకని ఇలా చేస్తున్నా నేను. విడిగా చేసుకునేటట్టయితే చిన్న కుక్కర్లోనూ చేసుకోవచ్చు, లేకపోతే మనం బేసిన్లో ఉప్మా చేసుకున్నట్టుగాను చేసుకోవచ్చు, మన ఇష్టం అది. ఇది ఇలా కలిగి పెట్టేసుకుని కుక్కర్లో ఇగో అన్నంతో పాటు పెట్టేస్తున్నా. అది దీని మీద మూత పడేస్తా. అది ఇంక ఇప్పుడు అది ఉడుకుతుంది. ఉడికిన తర్వాత మళ్ళీ ఎలా చేయాలో చేసి చూపిస్తాను. ఇంతే
కుక్కర్ మీద మూత పెట్టక్కర్లేదా?
పెడతాను. ఇప్పుడు పెడుతున్నా.
కుక్కర్ మీద మూత పెట్టకుండా ఎలా అవుతుంది? పెడతా. ఇది సంగతి. మామూలే మన అన్నంతో పాటుగా ఉడికిపోతుంది. ఇన్ని విజిల్స్ అని ఏం లేదు. మన అన్నం ఎంతసేపు ఉడికించుకుంటున్నాం, 5-6 విజిల్స్ వేస్తాం కదా, అలా ఉడికించేసుకుంటే సరిపోతుంది. తీసాక కాస్త చల్లారి పెట్టేసిన ఉండలు చుట్టుకోవడమే, అది విషయం. సరే ఉంటా అయితే, బాయ్.
Hi, bye. విన్నారుగా ఉండ్రాళ్ళు తయారీ విధానం. మీరు కూడా చక్కగా చేసుకోండి. వినాయక చవితి పండక్కి హ్యాపీగా సంతోషంగా చేసుకోండి. అది ఉడికాక తర్వాత మళ్ళా ఉడికిన తర్వాత ఏం చేయాలనేది కూడా ఒక్కోసారి చెప్పేస్తే సరిపోతుందా, లేకపోతే తర్వాత ఇప్పుడు చెప్పేస్తే పోతుందిగా ఉడికాక?
ఇప్పుడు కాదు, తర్వాత ఉండలు చేసేటప్పుడు చెప్తాను.
అది దేవుడికి ఇక్కడికి వస్తాడు దేవుడు.
ఇక్కడ ఉంది టీ.
అది సరే అయితే ఉంటాను. బాయ్ అమ్మ, బాయ్. ఉంటాను. <laughs> బాయ్.